నంద్యాల జిల్లా వ్యాప్తంగా గగ్గోలు పెడుతున్న పొగాకు రైతులు, సాగు చేసి నట్టేట మునిగిన పొగాకు రైతులు, కల్తీ నారు అమ్మి సొమ్ము చేసుకున్న నకిలీగాళ్లు, అమ్మిస్తామని చెప్పి నారు విక్రయించి దగా చేసిన నారుముడు యజమానులు. పొగాకు కొనుగోళ్లు నిలిచిపోవడంతో నంద్యాల జిల్లా వ్యాప్తంగా రైతులు ఆందోళన చెందుతున్నారు. నారుమడులు సాగు చేసిన యజమానులు తోటి రైతులను నట్టేట ముంచారు. మేము అమ్మిస్తామంటూ నారు విక్రయించి లక్షలాది రూపాయలను సొమ్ము సంపాదించి నేడు తమకు ఏ సంబంధం లేదని రైతులను నాశనం చేశారు. నారు సాగు చేసి ఇష్టానుసారంగా రైతులకు విక్రయించి దగా చేయడం విమర్శలకు దారితీస్తుంది. కొందరు రైతులు నకిలీ నారు సాగు చేసి రైతులకు కట్టబెట్టి మోసం చేసిన వైనం చర్చనీయాంశంగా మారింది. కంపెనీలతో ఎటువంటి సంబంధం లేకుండా కొందరి రైతులు నారు సాగు విక్రయించి సొమ్ము చేసుకున్నారు. ఇటువంటి వారిపై ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని రైతులు వేడుకుంటున్నారు. రైతులను రైతు నారు సాగు చేసి సర్వనాశనం చేశారని విమర్శలు వినిపిస్తున్నాయి. నంద్యాల జిల్లా వ్యాప్తంగా అధికంగా మహానంది మండలంలో పొగాకు రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఒక రైతు నకిలీ నారు సాగు చేసి రైతులను నిండా ముంచారని బహిరంగ విమర్శలు వినిపిస్తున్నాయి. వేలాది రూపాయలు పెట్టుబడి పెట్టి సాగు చేసిన పొగాకు పంటను కంపెనీలు కొనుగోలు చేయకపోవడం చర్చనీయాంశంగా మారింది. కొందరు కంపెనీకి సంబంధించిన వ్యాపారులు రైతుల నుంచి తక్కువకు కొనుగోలు చేసి కంపెనీలకు అధిక ధరకు విక్రయించుకుంటున్నారు. రైతులు స్వయంగా తీసుకుని వెళ్లిన పొగాకును కొనుగోలు చేయకుండా వేధింపులకు గురిచేస్తున్నారని పలువురు ఆరోపిస్తున్నారు. రాష్ట్ర సీఎం చంద్రబాబు నాయుడు పొగాకు కొనుగోలు చేయాలని కంపెనీలకు ఆదేశించినప్పటికీ పొగాకు కంపెనీలు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నాయని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. పొగాకు సాగు విస్తీర్ణం పెరగడం వెనుక నారుమడులు సాగు చేసిన రైతుల స్వార్థంతో రైతులు నష్టపోయినట్లు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు.
పొగాకు రైతులు ఇబ్బంది పడుతున్నారు, గిట్టుబాటు ధర లేదనేది ఆయన మాట్లాడి ఆ ధరను కల్పిస్తే కూడా బాగుంటుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ.
నంద్యాల జిల్లా వ్యాప్తంగా సాగు చేసిన పొగాకును కంపెనీలు కొనుగోలు చేయాలని ఏపీ రైతు సంఘం ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన తెలిపారు.
ఏర్పాటు చేయాలి పొగాకు కొనుగోలు కేంద్రం.
చేయాలి పొగాకు కొనుగోలు కేంద్రం.
నంద్యాల జిల్లాలో రైతులు మోసం చేస్తున్న పట్టించుకోని ఎమ్మెల్యేలు, నంద్యాల జిల్లాలో పొగాకు రైతులు మోసం చేస్తున్న పట్ల రైతాంగాన్ని మోసం చేస్తున్న పట్టించుకోని ప్రభుత్వం, నంద్యాల జిల్లాలో రైతులు మోసం చేస్తున్న పట్టించుకోని ప్రభుత్వం, ఏర్పాటు చేయాలి పొగాకు కొనుగోలు కేంద్రం.
క్వింటాకు పద్దెనిమిది వేల రూపాయలు ఇవ్వాల్సిన కంపెనీలు పదివేలలోపు చెల్లిస్తున్నాయని ఆగ్రహం వ్యక్తం చేశారు.
కర్నూలు జిల్లాలో, నంద్యాల జిల్లాలో పొగాకేసినటువంటి రైతుల పరిస్థితులు ఏమాత్రం కనిపించడం లేదా? కనిపించి కనపడినట్టు యాక్షన్ చేస్తున్నాడా? అర్థం కావడం లేదు. ఈ జిల్లాలో ఉన్నటువంటి మంత్రులు, ఎమ్మెల్యేలకు ఈ జిల్లా పొగాకు రైతాంగం ఎదుర్కొన్నటువంటి సమస్యలు కనపడలేదా? కనపడి కూడా మీరు ఎందుకు కంపెనీల పైన చర్య తీసుకోవడం లేదు? కంపెనీలకు మీకు ఏం సంబంధాలు ఉన్నాయి? ఎందుకోసం మీరు కంపెనీల పైన చర్య తీసుకోమని చెప్పి ఒత్తిడి చేయలేదు? స్పష్టం చేయమని చెప్పేసి రైతు సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. ఈ జిల్లా రైతాంగం రోడ్లెక్కి ఆందోళన చేస్తుంటే రైతుల గురించి పట్టించుకోరు. మీ ముఖ్యమంత్రి ఏమో పొగాకు కొనుగోలు చేస్తామని చెప్తాడు. పొగాకు ఎవరు కొనుగోలు చేస్తున్నాడు? ఇక్కడ నంద్యాల జిల్లాలో రోడ్ల వెంట ఉన్నటువంటి రైతాంగంకు ఒక్క ఒక్క బేలు కూడా కొనుగోలు చేయనటువంటి పరిస్థితి ఈ ప్రభుత్వం ఉంది.
పొగాకు నారు సాగు చేసి ఇష్టానుసారంగా రైతులకు అమ్మిస్తామని మాయమాటలు చెప్పి నారు సాగు చేసిన యజమానులపై చర్యలు తీసుకోవాలని పలువురు డిమాండ్ చేస్తున్నారు. నిరసన కార్యక్రమంలో రైతు సంఘం నాయకులు రమేష్ కుమార్, సుబ్బరాయుడు, నరసింహులు పలువురు పాల్గొన్నారు.
నంద్యాల జిల్లాలో ముప్పై వేల ఎకరాల్లో పొగాకు వేసినటువంటి రైతులు వేల బేళ్లు ఈరోజు స్టాక్ గా ఇంట్లో ఉన్నటువంటి పరిస్థితి ఉంది. ఆ రకంగా నంద్యాల జిల్లాలో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయమంటే నంద్యాల జిల్లాలో కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేయడం లే. మరి నంద్యాల నుంచి బేలు తీసుకోపోయి గుంటూరు తీసుకోపోతే పదహైదు వేల రూపాయలు కావాల్సిన బేలు ఐదు వేలు ఆరు ఆరు వేలకి ఇస్తామని చెప్పేసి ఆ రకంగా రైతులను తెగ మోసం చేస్తున్నారు గుంటూరులో ఉన్నటువంటి అక్కడ ఉన్నటువంటి వ్యాపారస్తులు. కాబట్టి ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం చెప్పేదేమంటే రోజు ఐదు బేళ్ళు పది బేళ్ళు కాదు కొనడము, ఉన్నటువంటి బేళ్లను కూడా ఏకపక్షంగా ఆ రకంగా వెంటనే కొనుగోలు చేయాలి. వర్షాలు వస్తున్నాయి, ఆ ఈ కొనే పొగాకు కూడా ఆ రకంగా రంగు మారిపోతుంది. రంగు మారిపోతే దాని ధర కూడా ఆ రకంగా తగ్గిపోయే పరిస్థితి అయిపోయింది. స్టాక్ పెట్టుకుంటే తేళ్లు పాములు వస్తున్నాయి. కాబట్టి తక్షణమే ఆ రకంగా పొగాకు బేళ్లను వెంటనే కొనుగోలు చేయాలా.
హలో అండి, నేను మీ Kirak Seetha. Please do subscribe to Nandyal Communications.